ఇందాక మీకు రామానుజుల వారి గురించి మీకు ఒక చరిత్ర చెప్పాను కదా.
అవును స్వామి.
గురువుగారు చెప్పగానే బయటకు వచ్చి ఒక గోపురం ఎక్కి దాన్ని బయటికి చెప్పారని. ఆ చెప్పిన గోపురం గోష్ఠీపురం అని ఒక ఊరు, మధురై పక్కన ఉంది.
ఓహో!
ఆ గోపురం ఇలాగే 3 తలాలుగా ఉంటుంది, 3 లెవెల్గా ఉంటుంది అక్కడ కూడా.
ఓకే. ఓకే.
అక్కడది ఎలా ఉంటుందో దానిలాగా దీన్ని కూడా చేద్దామని అలా చేశాను దీన్ని. ఇది కూడా 3 తలాలుగాను, దాంట్లో 8 విమానాలు ఉంటాయి పైన. అష్టాంగ విమానం అని అంటారు. దీన్ని కూడా అష్టాంగ విమానం ఉండాలి అని. ఇక్కడికి రామానుజులు వస్తారని మేము ఇక్కడికి వచ్చినప్పుడు అనుకోలే. ఇక్కడికి రామానుజులు వస్తారని ఈ గుడి కట్టినప్పుడు కూడా మేము అనుకోలేదు. ఈ గుడి ప్రతిష్ఠ చేసినప్పుడు మేము అనుకోలే. అసలు ఇంత గుడి కట్టాలని కూడా మేము అనుకోలేదు. ఈ గుడి నిర్మాణం చేసే రోజుల్లో సే అబౌట్ 2006 to 2009, 9లో ఇది ప్రతిష్ఠ జరిగింది ఇక్కడ. ఆ టైంలో అసలు మాకు గుళ్ళు వద్దు, గుళ్ళు కట్టద్దు అనే ఒక పట్టుదల ఉండేది. సరే, ఇక్కడ ఏదైనా ఇది ఒక సంస్థ చేస్తున్న ఒక ఇన్స్టిట్యూషన్ కనుక ఇందులో ఏదైనా ఒక రకమైనటువంటి ఆరాధనా స్థలం కూడా ఉండాలి కనుక చిన్న ఆలయం, చిన్న మూర్తి, అందమైన మూర్తి, చూడటానికి ఒకసారి చూస్తే ఆమె కళ్ళు తిప్పకూడదు అనిపించేట్టుగా ఉండే ఒక మూర్తి, దానికి చుట్టూ కాసేపు కూర్చుని ధ్యానం చేసుకోవడానికి వీలయ్యేటటువంటి వాతావరణం. These are what we wanted. But as you said rightly, ఈ స్థలంలో ఏముందో కానీ
నిజంగా అండి.
అది మేము ఇంత చేయాలని అనుకున్నది మా ఆధీనంలో లేకుండానే ఇంత అయింది. దీనికి మాకు చైర్మన్గా రామేశ్వరరావు గారు ఉంటారు, మన my home.
అవునండి.
సో మేము వారు అనుకునే కార్యక్రమాలు ఏదైనా చేస్తాం ఇక్కడ. వారు కూడా చాలా సహృదయులు, ఉదారులు, మంచి మనిషి బాగా. వారికి ఆలోచన లేదు ఇలా ఇంత పెద్దది చేయాలని వారు అనుకోలేదు, మేము అనుకోలేదు. కానీ లేకుండానే ఇది ఇంత స్థాయికి వచ్చింది. రామానుజుల వారిని చేయాలనుకున్నప్పుడు కూడా ఒక 80 కోట్లతోటి దీన్ని చేద్దాము ఆ మూర్తి నిర్మాణానికి అని, that is how we thought of doing that. రామానుజుల వారికి ప్రేరణ కలిగించిన 108 స్థానాలు ఉన్నాయి, క్షేత్రాలు, 108 దివ్యదేశాలు అంటారు వాటిని. ఆ 108 దివ్యదేశాలు కూడా చుట్టూ రావాలి అని తర్వాత దాంట్లో జాయిన్ అయింది. ఆ నిర్మాణం జరుగుతుంది అనుకోండి అది.
అవునండి.
ఆ తర్వాత రామానుజుల వారి కార్యాలు ఏమిటో తెలియకుండా జనాలు దాన్ని ఎందుకు ఆదరించగలుగుతారు? ఏదో పెద్ద విగ్రహం సరదాగా చూసాం అయిపోయింది అనుకుంటారు. ఇప్పుడు ఆ టెక్నాలజీ కూడా తీసుకొచ్చి దాంట్లో పెట్టాలి. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి అది కూడా కనిపించాలి.
They have to travel to that time, they have to travel to that situations, they have to experience what exactly Ramanuja did during those periods. ఇది కావాలి. ఇది అంటే కొంచెం టెక్నాలజీ ఇప్పుడు మనకు అందుబాటులో ఉంది కనుక ఉన్న టెక్నాలజీని వాడి మనం ఏదైనా చేయాలి. సో అది మా కోరిక. సో కార్యక్రమం ప్రారంభం చేసేటప్పటికి 80 కోట్లు అనుకుంది 200 కోట్లయింది, 400 కోట్లయింది, 600 కోట్లయింది. ఇప్పుడు అది 1000 కోట్ల ప్రాజెక్ట్ కింద అయింది. అది ఎందుకైంది, ఎలా అయింది మాకు తెలీదు. పోనీ అంత డబ్బు మేము ఉండి చేస్తున్నామంటే మేము ఉండి చేసేవాళ్ళం అయితే కానే కాదు, ఎందుకంటే మా దగ్గర జేబులు కూడా ఉండవు. సో అది ఎవరికో బుద్ధి కలుగుతోంది, ఎవరో తీసుకొస్తున్నారు, ఎవరో చేస్తున్నారు. బట్ చేసేదంతా జెన్యున్గానే చేస్తున్నాం. ఏదో ఎవడు వీడిని వాడిని మోసం చేసి ఇలాగేం చేయటం లేదు. ఎంతవరకు చేయొచ్చునో అంతవరకు, ఏది మనకు లీగల్లీ పర్మిటెడ్, ఎంతవరకు మన న్యాయంగా ధర్మంగా చేయొచ్చునో అంతవరకు చేయాలనేది కార్యక్రమం చేస్తున్నాం. నడుస్తోంది. ఒకసారి వేగంగా నడుస్తుంది, ఒకసారి మెల్లిగా నడుస్తుంది. అది మన చేతుల్లో ఉండదు కాదు కదా. ఇంత పెద్ద ప్రాజెక్ట్ అయింది. చిన్న ఆలయం కొంది ఇంత పెద్ద ఆలయం అయింది. రామానుజుల వారిని ఏదో చిన్నగా చేద్దాం అనుకుంది, ఇప్పుడు ఇంత పెద్దదైంది. సో ప్రాబబ్లీ అది స్థాన బలిమి కాని తన బలిమి కాదయా అన్నాడు వేమన గారు. ఈ స్థానానికి ఉండే బలం కావచ్చు. ఈ స్థానాన్ని ఆక్రమించినటువంటి స్వామి దాంట్లో రామచంద్రుడు కనుక ఆయన అనుగ్రహం కావచ్చు.